ఏంటి, నేను బజార్కి వెళ్తున్నాను, మీకు తినడానికి ఏమైనా తీసుకురానా?
మామిడి పళ్ళు తీసురాయే, తింటాను.
మామిడి పళ్ళు తింటే వేడి చేసేస్తుందండి. ఇప్పటికే ఆరిపోయి ఉన్నారు, ఆ వేడికి ఇంకా ఆరిపోతారు.
అది నిజమే. ఐస్ క్రీమ్ తీసురాయే, చల్లగుంటుంది.
ఐస్ క్రీమ్ తింటే చల్లగే ఉంటుందండి, దానివల్ల రొంప దగ్గు వస్తాయి. మీరు రాత్రంతా దగ్గుతూ ఉన్నారనుకోండి, నేను మీతో పడలేను.
అట్టి పళ్ళైనా తీసురాయే, తింటాను, బలమైన వస్తుంది.
అరటిపళ్ళు తింటే బలం వస్తుంది, కానీ మీకు అరక్క గ్యాస్ వస్తుంది.
పోనీ ద్రాక్ష పళ్ళు తీసురాయే, తింటాను.
ద్రాక్ష పళ్ళు మంచివి రావట్లేదండి, పుల్లగుంటున్నాయి, వద్దు.
నాకు తినాలన్న కోరిక చచ్చిపోయి సమాధి అయిపోయింది. నాకు తినడానికి ఏమీ వద్దు కానీ నువ్వు జాగ్రత్తగా వెళ్ళొచ్చి బంగారం.
సరే.